నియంత్రణ, ఆక్వా రైతులకి ఏదైతే మేత ధర ఉందో ఇమ్మీడియట్లీగా తగ్గించాలి. మేత ధరలు ఎమ్మటే, మేత ధరలు వెంటనే, ఆక్వా రైతులు రూపాయల సబ్సిడీ.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు వైయస్సార్సీపీ శ్రేణులు, రైతులు అందరూ కలిపి జిల్లాలోని ఆర్డీఓ కార్యాలయాల్లో వినతి పత్రాన్ని శాంతియుతంగా ఇవ్వడానికి నిర్ణయించడమైంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ ఉండి భీమవరం నియోజకవర్గాల నాయకులు, ఇన్ఛార్జీలు అందరం కలిపి రైతులతో కలిపి తరలివచ్చి శాంతియుతంగా వినతి పత్రం ఇవ్వడానికి ప్రోగ్రాం డిజైన్ చేసుకున్నప్పుడు కూడా మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. రైతు శ్రేయస్సు కోరడం లేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా వ్యవసాయం దండగానే ఆయన మాట్లాడడం జరిగింది గతంలో. మరి ఈ రోజు రైతు కూడా వ్యవసాయం దండగా అని చెప్పి పంట పండించి రైతు ముందుకొచ్చే పరిస్థితి లేదు. అందరి కడుపు నింపే అన్నదాతకి కడుపు నిండే పరిస్థితి లేదు. వారి కుటుంబం కూడా కడుపు నిండా అన్నం తినే పరిస్థితి లేని పరిస్థితుల్ని కూటమి ప్రభుత్వం కల్పిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతుని రాజుగా చేసి రైతు సంక్షేమాన్ని కోరుకున్నారు. ఈ రోజు అందరు కడుపు నింపే రా రైతు ఇబ్బంది పడుతున్నాడని చెప్పి గతంలో కూడా మేము వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున వినతి పత్రాన్ని కలెక్టరేట్లో ఇవ్వడం జరిగింది. ఏమాత్రం స్పందించకపోగా మరి ఈ రోజు ఇంత శాంతియుతంగా కార్యక్రమాన్ని పెట్టుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఇన్ఛార్జీలని ఇంటి దగ్గర అడ్డుకుని అందరినీ తరలి వెళ్లకుండా, అంటే మేము ముందు నుంచి చెప్తున్నాం, ప్రెస్ మీట్లోనే శాంతియుతంగా తరలి వెళ్ళి ఆర్డీఓలకి మెమోరాండం ఇస్తామని చెప్తున్నాం. మేము మేము ఏంటంటే రైతుల పక్షాన అది ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా రైతుల పక్షాన పోరాటం చేస్తూ ఇంతమంది రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది రైతుల పక్షాన ఉన్నారని చూపించడం కోసం ఈ కార్యక్రమం తప్పించి మేము ఎవరిని ఇబ్బంది పెట్టడం కాదు. ప్రభుత్వం స్పందించమని కోరుతున్నాం. ఎన్ని కార్యక్రమాలు చేసినా స్పందించకుండా మీరు కానీ స్పందించి మేము రైతుల పక్షాన ఉన్నాం, మీరు ఈ కార్యక్రమం చేపట్టక్కర్లేదు అని చెప్తే మేము చాలా సంతోషపడేవాళ్ళం. అలా చేయకుండా బయలుదేరుతున్న శ్రేణులను అడ్డుకోవడం, ఇన్ఛార్జీలను అడ్డుకోవడం, అలాగే ఇక్కడికి వచ్చి మేము ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇస్తాను ముందుగా ఇన్ఫార్మ్ చేసినప్పుడు కూడా సంబంధిత అధికారులు లేకుండా వాళ్ళు తప్పించుకుని వెళ్ళిపోవడం, అంటే దీన్ని ఇలా అడ్డుకోవడం అనేది ప్రజా వ్యతిరేక చర్యలు. ఇవి మీరంతా చేసే పనులన్నింటినీ ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో రైతుని ఇంత ఇబ్బంది పెడితే దాని ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. మరి మీరు ఈ వ్యవహరించే తీరంతా కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము కోరేది ఏంటంటే రైతు పక్షాన్ని నిలబడి రైతు ఇబ్బంది పడకుండా, ఈ రోజు వ్యవసాయం చేసే వ్యక్తులే కరువయ్యారు, వ్యవసాయ భూమి తక్కువయ్యింది. మీరంతా కూడా ఈ బ్లాక్ మార్కెట్లో తరలిపోతున్న యూరియాని ఇబ్బంది లేకుండా చేసి రైతుకు యూరియా సక్రమంగా అందే విధంగా మీరు ఏర్పాటు చేయాలని, అలాగే ఇన్పుట్ సబ్సిడీని కల్పించాలని, మరి రైతుకు అన్ని రకాలుగా పంట బీమాను కల్పించాలని, గతంలో మరి రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతుకు ఎంతో అండగా ఉండి ఎక్కడికి వెళ్ళి ఏం కావాలన్నా అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రాలను కూడా మూసివేయడం జరిగింది.
మరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వటం, ఆ పిలుపు మేరకు ఈరోజు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇన్ఛార్జీలు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి రైతులతోటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మరి ఆర్డీఓ ఆర్డీఓ ఆఫీస్లో మరి వినతి పత్రం ఇవ్వడానికి ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఒకసారి ఆలోచన చేయాలి. అంటే గత ప్రభుత్వంలో ఏ విధంగా ఎరువులు ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు అందించేవారు, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు పదిహేను నెలలైంది. ఈ పదిహేను నెలల్లో రైతులు పడుతున్న ఇబ్బందులు ఏంటి ఒకసారి మనం గమనించినట్లయితే, మరి ప్రాణాలు తీసే మరి మద్యాన్ని ఇంటింటికి సప్లై చేస్తున్నారు, కానీ మన మన ప్రాణాలు నిలబెట్టే రైతులకు మాత్రం ఈరోజు మరి ఎరువులను కానీ యూరియాని కానీ అందించలేని పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఒకసారి ఆలోచన చేయండి, గతానికి ఇప్పటికి ఎంత వ్యత్యాసం ఉంది. మరి ఎన్నికల ముందు ఎటువంటి మాటలు ఇచ్చారు? మీకు ఏదైతే మీరు పండించే పడ పంటకి సరైన గిట్టుబాటు ధర అందిస్తాం, మరి అదేవిధంగా ఎరువులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా నియంత్రించి మరి మీకు అన్నీ కూడా అందుబాటులో తెస్తామని చెప్పేసి ఈ కూటమికి సంబంధించిన నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు చూస్తుంటే మరి యూరియా ఈరోజు రెండు వందల డెబ్బై రూపాయలు మరి రైతుకి రావాల్సి ఉంటే ఈరోజు బ్లాక్ మార్కెట్లో దాదాపు నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల రూపాయలు అమ్మే పరిస్థితి. మరి నిజంగా రైతు ఏమైపోవాలి? నిజంగా నిజంగా ఉదాహరణకి కర్నూలు జిల్లాలో సంబంధించి ఒక ఉల్లి రైతు మరి గిట్టుబాటు ధర మనకు మాకు అందివ్వకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటానంటే నిజంగా అటువంటి రైతుని ఓదార్చి ఖచ్చితంగా నీకు గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఆదుకోవాలి. అటువంటి ప్రభుత్వం తిరిగి ఆయన మీద కేసులు బనాయించి ఆయన అరెస్ట్ చేసే పరిస్థితి. అదేవిధంగా ఒక సెల్ ఫోన్లో ఒక వ్యక్తి, ఒక రైతు మాకు మేము పండించే పంటకి సరైన గిట్టుబాటు ధర ఇవ్వకపోతే మేము ఆత్మహత్య శరణ్యం తప్ప రెండో రెండోది లేదు మాకని చెప్పేసి ఆ సెల్లో మాట్లాడుకున్నందుకు తన మీద కూడా అక్రమ కేసులు పెట్టడం. అంటే రైతుల్ని ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం చూస్తుందన్నది నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ గమనిస్తున్నారు. దానికోసమే ఖచ్చితంగా మనం రైతులకు అండగా నిలవాలన్న ఆలోచనతోటి ఈరోజు మా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి ఆర్డీఓ ఆఫీసులో కూడా వినతి వినతి పత్రం ఇచ్చి వెంటనే మరి ఏదైతే ఎరువులు మరి లేవో ఆ ఎరువుల్ని సక్రమంగా రైతులందరికీ కూడా అందించాలి. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళకి గిట్టుబాటు ధర ఇవ్వాలన్న మరి ఆలోచనతోటే ఈ రోజు వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ ఆల్రెడీ అన్నదాత సుఖీభవ ద్వారా ఇరవై